ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే కనుక తెలుసుకుందాము. ముఖ్యమంత్రి అరెస్ట్ తీవ్ర ఉద్రిక్తత వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. జార్ఖండ్ సీఎం ఇంటి వద్ద జార్ఖండ్ సీఎం ఇంటి వద్ద ఉద్రిక్తత, సోరెన్ ఇంటికి చేరుకున్న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ బృందం. జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ ఇంటి వద్ద టెన్షన్ వాతావరణం నెలకొంది. భూ కుంభకోణంతో ముడిపడి ఉన్న మనీ లాండరింగ్ కేసులో విచారణకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అయితే గనుక అధికారులు, దానికి సంబంధించిన అధికారులు రాంచీలోని సీఎం ఇంటికి చేరుకున్నారు. జనవరి పదహారు ఇరవై మధ్య ఈ అంశంపై విచారణకు అందుబాటులో ఉండాలని ఈడీ సీఎంను కోరింది. అయితే జనవరి ఇరవైన తన నివాసంలోనే స్టేట్మెంట్ రికార్డు చేయాలని సోరెన్ ఈడీకి తెలిపారు. ఈ క్రమంలోనే ఈడీ ఆఫీసర్స్ సీఎం ఇంటికి శనివారం వచ్చారు. అంతకు ముందు ఈడీ ఇన్వెస్టిగేషన్ నిరసిస్తూ గిరిజన జేఎం జేఎంఎం గిరిజన నాయకులు ఆందోళన చేపట్టారు. రాజ్భవన్ వైపుగా ర్యాలీ నిర్వహించగా ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. దీంతో శాంతి భద్రతలను కాపాడేందుకు సీఎం సోరెన్ నివాసం చుట్టూ వెయ్యి మందికి పైగా భద్రతా సిబ్బందిని మోహరించారు. కాగా రాష్ట్ర రాజధాని రాంచీలో అక్రమ మైనింగ్, భూ కుంభకోణం రెండు ప్రధాన కేసులను ఈడీ విచారిస్తోంది. ఇందులో భాగంగా మనీ లాండరింగ్ నిరోధక చట్టంలోని సెక్షన్ యాభై ప్రకారం భూ కుంభకోణం కేసుకు సంబంధించిన ఆరోపణలపై విచారణకు సంబంధించి సోరెన్కు ఈడీ ఏడు సార్లు సమన్లు జారీ చేసింది.